Siddhu గారు,
మ్యామ్.
ఇప్పటి వరకు జెంట్స్ డైరెక్టర్స్తో వర్క్ చేశారు, ఫస్ట్ టైం లేడీ డైరెక్టర్తో. ఇండస్ట్రీలో అవునన్నా కాదన్నా కూడా లేడీ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇవ్వడానికి ఒకటి ఇస్తారేమో, దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ ఛాన్స్ తీసుకోవడానికి కూడా సెకండ్ ఛాన్స్ అనేది చాలా టైం పడుతుంది. సో లేడీ డైరెక్టర్తో వర్క్ చేయడం ఎట్లా అనిపించింది? ఇంకోటి, మీరు స్క్రిప్ట్ పరంగా కూడా చాలా ఇన్వాల్వ్ అవుతారు, డైలాగ్స్ విషయంలో కావచ్చు అలా. సో ఇద్దరికి ఎక్కడైనా కొట్లాట అనేది ఏమన్నా వచ్చిందా?
లేదండి sir. Firstly, sorry ma'am, firstly <clears throat> నేను ఛాన్స్ ఇచ్చేది ఏం లేదండి. తను జర్నీ తనకుంది, తను కాస్ట్యూమ్ డిజైనర్గా, స్టైలిష్గా తను చాలా వర్క్ చేసి, బట్ ఎప్పటి నుంచో తనకు డ్రీమ్ ఉంది. So she took her time and తను కష్టపడి తను రాసుకుని తను సెట్ చేసుకుంది. It's just that మేము ఎక్కడో అలైన్ అయ్యాం అంతే. సో నేను ఛాన్స్ ఇచ్చేది ఏం లేదండి. It's all her hard work and if today she is here is only because of her perseverance అంతే. అండ్ కొట్లాటలు అంటే అట్లా లేదండి, because నేను నీరజ we are చాలా వెరీ గుడ్ ఫ్రెండ్స్ మేము. సో మాకు మేము తిట్టుకున్నా కొట్టుకున్నా అది ఒక ఫ్రెండ్స్ తిట్టుకున్నట్టే ఉంటుంది. మళ్ళీ ఇద్దరం ఎగ్ పఫ్ తినుకుంటూ చిల్లైపోతాం అనమాట అలాగా.
ఎవరు ఎక్కువ కాంప్రమైజ్ అయ్యారు?
With ketchup.
కాంప్రమైజ్ ఎవరయ్యారు డిస్కషన్స్లో?
Both equally.
ఇద్దరం అయ్యాం. తను కొన్ని కొన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ ఉండేది, నేను కొన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండేవాడిని. సో మేము ఇద్దరం ఏం నేర్చుకున్నాం అంటే, లొకేషన్లో ఎప్పుడైనా ఇది ఇలా తీయాలా తీయకూడదా, తీయాలా తీయకూడదా అంటే ఎడిట్కి వెళ్ళాక చూసుకుందాం అని. సో కావాల్సిందైతే తీసేసుకుని వెళ్ళిపోయాము.
నాకు నేర్పించాడు అది.
అదేం లేదు సార్, బట్ ఓవరాల్గా తన నా ఫ్రెండ్ కాబట్టి నేను డెఫినెట్లీ తన హ్యాండ్ పట్టుకునే ఉన్నాను. అండ్ తనకి ఇష్టం లేకపోయినా కూడా చాలాసార్లు నేను తనకి కొన్ని నిజాలు చెప్పాను కూడా నేను.
సార్, అంత నాలెడ్జ్ ఆర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని హెల్ప్ తీసుకోకపోతే అది నా I'm at risk of it.
సడన్గా senior Feeling వచ్చింది నాకు, నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్.
కృతి గారు, కృతి గారు, కృతి గారు here.
సిద్ధు గారు హాయ్. సిద్ధు గారు హాయ్.
ఒక నిమిషం, కృతి నాడు.
కృతి గారు, hi.
Hi, hi.
What made you choose this love story? అంటే మీ బ్యానర్లో ఇప్పటి వరకు చాలా మ్యాసివ్ థ్రిల్లర్స్, యాక్షన్ ఫిలిమ్స్ వచ్చినాయి కదా. సో ఇలాంటి లవ్ స్టోరీని, అది నీరజ కోనా గారు లాంటి డైరెక్టర్ని పెట్టుకొని తీయటానికి మెయిన్ రీజన్ ఏంటి?
When I first heard the story, I really liked the characters and I connected the emotions. So I felt the youth audience especially will connect to this film.
So మీరు కూడా గార్జియస్గా కనిపిస్తున్నారు. మీరు ఎప్పుడు లీడ్గా చేస్తున్నారు?
<laughs> That's still in.
Siddhu గారు, సిద్ధు గారు,
సో మీరు ఎప్పుడు లీడ్గా చేస్తున్నారు?
సిద్ధు గారు.
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు.
ఓకే, నీరజ కోన గారు, నీరజ కోన గారు here.
సిద్ధు గారు హాయ్.
According to human endocrinology, testosterone, estrogen రెండు మేల్స్లో ఉంటాయి.
Correct, in different percentages.
Yes, పర్సంటేజెస్లో ఎక్కువ టెస్టోస్టెరాన్ ఉంటుంది, తక్కువ మీరు అన్నట్టు ఈస్ట్రోజన్ ఉంటుంది. సో ఆ డైలాగ్ ప్రాపర్గా పెట్టడానికి ఏంటి అసలు మీరు ఫీమేల్ అయ్యుండి ఫీమేల్స్నే టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి?
అస్సలు కాదు సార్. డైలాగ్లో అదేంటి, అదే కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం, అల్డల్ అల్డల్. స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఉమెన్ అటు సైడ్ ఉన్నప్పుడు వాళ్ళు తస్మా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. So you better be careful, the women are very strong and confident, but ఇటు సైడ్ ఈయన కూడా ఈక్వల్లీ స్ట్రాంగ్ అని చెప్తున్నాడు. So it's putting everybody on par అంతే.
శ్రీనిధి గారు,
సో అది బాగా కనెక్టివ్గా ఉందండి.
Thank you so much.
Siddhu గారు
శ్రీనిధి గారు,
చెప్పండి.
సో మొన్న ఒక పాడ్కాస్ట్ చూశాను మీది. పాడ్కాస్ట్లో జాక్ మూవీ వల్ల నేను చాలా లోన్ తీసుకొని క్లియర్ చేశానని చెప్పారు కదా. సో telusu kada ఫిలింతో ఆ లోన్ రికవరీ అవుతుందా?
అంటే సి, లోను నాకు రికవరీ ఎమోషనల్గా కావాలి, ఫైనాన్షియల్గా కాదు. So I want my head space to become better. Money will come and money will go. No amount of money can give you a satisfaction that doing good work can give you. So all I hope right now and I pray for is that Telusu Kada is the best film that has ever been made కాదా ఈ జాన్రాలో అనేదే నాకు, that's the only thing I want.
Siddhu గారు.
Srinidhi, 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 one question.
Sir, పాపం ఆయన చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, but I come back to let also the girls speak.
Srinidhi, Srinidhi, here, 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 ma'am.
Oh, sorry. Hi.
Congratulations for your successful journey, ma'am.
Thank you, sir.
And what made you accept this character? What Neeraja Kona impress you about your character?
<laughs> So నాకు నరేషన్ 2 ఇయర్స్ ముందు అయింది సార్. 2023 జూలైలో నేను కలిశాను నీరజాని. ఆబ్వియస్లీ చాలా టైం పడింది, then pre production and shooting అన్నీ. సో నేను అప్పుడు జూలైలో 2023లో when she met, like మీరందరూ ఎలా ఆలోచించారో సాఫ్ట్ లవ్ స్టోరీ, కొంచెం ఆ ఆర్క్లో it was, but intense, very సోల్ఫుల్గా కొంచెం. Then obviously, like he said, it was evolution, so evolved. ఇప్పుడు ఇలా ఉంది. ఆ టైంలో నాకు చాలా నచ్చింది అది, because like she said, there's a unique point. అన్ని లవ్ స్టోరీ ఉన్నాయి, అన్ని ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ ఉన్నాయి, ఒక కొత్త లేయర్, కొత్త షేడ్స్ ఉన్నాయి. And that was one point that I really liked and I really wanted to be part of telusu kada. నాకు ఈ త్రీ పీపుల్ మధ్యలో ఆ క్యారెక్టర్ ప్లే చేయాలి అని ఒక కోరిక. I had that. So but eventually things obviously evolved for betterment and keeping movies best interest. But ఆ థ్రెడ్, ఆ నాట్ ఇంకా ఉన్నాయి. అలాగే జస్ట్ కొంచెం extra frills and extra jazz add అయింది, మైనస్ అయింది. బట్ నేను ఫైనల్ కట్ చూడలేదు, so I'm also excited, eagerly like you, to watch it on big screen.
Siddhu or Raashi, మీకు ఈ స్టోరీ మీకు ఎంత రిలేట్ అవుతుంది రియల్ లైఫ్లో?
నాకు లేదు.
Real life వద్దు.
Sir, విధి ఆడింది వింత నాటకం అని చెప్పొచ్చు.
అరే వా, అరే వా.
అంటే నేను చాలా రిలేట్ అయ్యాను, ఎందుకంటే ఈ అమ్మాయి లో చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, నాలో కూడా చాలా ఉంది. కానీ నేను చాలాసార్లు ట్రిగర్ అయ్యాను యాజ్ రాశి. సిద్ధు చెప్పినట్టు చాలాసార్లు నా దగ్గర వచ్చి కామ్ డౌన్ అని చెప్పాడు. But I think that's the beauty of films, of art. They should trigger conversations. And నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను దట్ ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది రిలేషన్షిప్స్ గురించి, లవ్ గురించి, బౌండరీస్ గురించి మాట్లాడుకుంటారు. So I think this has to be one of the best films that I have done so far, ఇది చెప్పొచ్చు.
సిద్ధు, మీరు చెప్పు Siddhu.
Sir, yes. Prakhyath, what's up, man?
So సాఫ్ట్గా starting movie became radical అన్న రెవల్యూషన్ పార్ట్లో. సో నెక్స్ట్ మూవీ కూడా it's almost radical movie, Badass. So will we ever see the soft side of Siddhu again, or me thinking రాడికల్గా ఉందా present?
I think I'm tired of being a soft guy or a soft man. I don't think the world takes too kindly to soft men.
But don't you think you'll get typecasted? So ఇలాంటి మూవీస్ వస్తే సిద్ధు నుంచి అని?
So I'll do Tillu again probably.
Siddhu, Siddhu,
I'll do something else probably. But having said that, it's not about radicalism. It's not just about trying ఒక ఏదో ఒక ఏమంటారు ఇట్లాంటి కాంట్రవర్షియల్ డైలాగ్ చెప్పడం గురించో, లేకపోతే ఒకటేదో అనేయాలి కాబట్టి అనేసో, లేకపోతే మాస్క్యులన్గా మాట్లాడడం గురించి కాదు. రాడికలిజం బేసికలీ మన రూట్లో నుంచి వస్తుంది, మనం చూసిన ఎక్స్పీరియన్సెస్లో నుంచి క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, రమ్మంటే వస్తాయంటి ఫీలింగ్స్, పొమ్మంటే పోవడానికి అన్నాడు. అది అందరికీ తెలుసు అది నిజమని. Okay, but we all make peace with it. But that is why cinema is there కదండి. మనం what things మనం రియల్ లైఫ్లో కొన్ని కొన్ని అనలేము, కొన్ని కొన్ని చెప్పలేము. అలాంటివి మనం through our art we can, art is a good outlet for all of us. So through our art మనం చెప్పగలుగుతాం అలాంటివి. సో యా, డెఫినెట్లీ దీని తర్వాత చేసే బ్యాడ్ యాస్ కూడా it's quite radical. In fact వీడు వాన్ అయ్యా, వాడు బ్యాడ్ యాస్, వీడు అయ్యా వాడు అంటే he will shock all limits, he will cross all boundaries and probably will be the darkest film ever in Telugu cinema, Badass.
Yeah,
But it's not about having ఒక టైప్ కాస్ట్ అవడం గురించి కాదు, ఒక ఎమోషన్ ఉంది, అది నమ్మేసి వెళ్ళిపోవడమే.
అన్న, I want extend on that.
అక్క చెప్పు.
ఇప్పుడు when I నా ఎక్స్పీరియన్స్తో who ever మన ఒక పోర్ట్రేల్ ఉంటుంది, when you are have ఒక సర్ఫేస్ మెయింటైన్ చేస్తాం కదా, ఒక రాడికల్ అన్నాం ఆర్ ఒక వెరీ హార్డ్ టెక్స్చర్ మెయింటైన్ చేస్తాం, they're actually the softest inside. So I know Varun's character వాడి there's a reason why he is the way he is. So నేను from my personal perspective I think he has a lot of heart. So you'll also see the other side of him in the film.
for you.
Siddhu, Siddhu here.
So.